బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, బీబీ నాంచారమ్మ తిరుమల తిరుపతి దేవస్థానంలో మనకు కనిపిస్తారు. ఆవిడ ఖచ్చితంగా దర్శనం చేసుకుంటూ ఉంటాము. అసలు ఈవిడి కథ ఏంటండి?
బీబీ నాంచారమ్మ అంటే ఒక ముస్లిం యువతి వెంకటేశ్వర స్వామి మీద భక్తితోటి వారికి అంకితం అయిపోయింది. బీబీ నాంచారి వెంకటేశ్వర స్వామి వారి పత్నిగా చలామణి అవుతుంది.
ఆహా,
ఒక కథ అట్లా చెప్పబడుతుంది. మన తెలుగునాట ఇది ప్రఖ్యాతంగా కనిపిస్తుంది.
అవునవును.
అయితే యాక్చువల్గా ఈ బీబీ నాంచారి అని మీరు గూగుల్ చేస్తే మీకు 3-4 వేరువేరు గాథలు కనపడతాయి.
అవును,
ఇక్కడ బీబీ నాంచారమ్మ అంటే మనకు కొండ మీద ఎక్కడ కనపడతారు చెప్పుకుంటాం మనం.
అంతే అంతే.
ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి లేదా 2 సార్లు కొంతమంది ముస్లిం కుటుంబాల వాళ్ళు స్వామివారిని సేవించుకోవడానికి వస్తారు. దీంతో పాటుగా ఒక భక్తులు ఏలూరు ప్రాంతం వాళ్ళు నాకు తెలిసి స్వామివారికి ముస్లిమ్సే, వీళ్ళే బంగారు పుష్పాలు సమర్పించారు. 108 బంగారు పుష్పాలు తామర పువ్వుల్ని వాళ్ళ కుటుంబం నుంచే సమర్పించడం జరిగింది.
ఆహా,
ఇంచుమించు ప్రతి మంగళవారము అష్టదళ పాద పద్మారాధనే సేవ చేస్తారు వెంకటేశ్వర స్వామి వారికి.
అప్పుడు
108 బంగారు పువ్వులతోటి పూజిస్తారు. ఆ పద్మాలు సమర్పించింది ఒక ముస్లిం కుటుంబం.
ముస్లిం కుటుంబం.
ఆ ప్రాంతం నుంచి ప్రతి సంవత్సరము వాళ్ళు వచ్చి సేవించుకుంటారు స్వామివారిని. వాళ్ళకి ఆయనకి అచంచలమైన భక్తి విశ్వాసాలు ఎందుకు కుదిరినాయో, ఎలా కుదిరినాయో, వాళ్ళ కుటుంబ నేపథ్యం అలాగే ఉంది, వాళ్ళ పద్ధతులన్నీ ఉన్నాయి. స్వామివారి సేవాకాలం కూడా అందులో ఒక భాగంగా ఉన్నది. ఇది ఒక ప్రత్యేకమైన విషయంగా చెప్పబడుతుంది. అయితే ఈ బీబీ నాంచారమ్మ అనే ఆవిడ ఇక్కడ మనకి ఈ తిరుపతి ప్రాంతంలో వచ్చి ఉన్నదని స్వామివారి కోసం, ఆయన కోసం భార్య కావాలని తపస్సు చేసిందని చెప్తారు. ఈ బీబీ నాంచారి అంటే, నాంచారి అంటే తెలుగు పదం కాదు అది. మనకి నాంచారమ్మ అని ఉంది, అమ్మవారు ఉంది కదా, నాంచారమ్మ అని ఉంది, గ్రామదేవత ఉంటుంది.
అవును అవును.
నాచియార్ అనే ద్రవిడ నామం మీద నుంచి ఈ నాంచారుగా మారిందని చెప్తారు. నాంచారమ్మ అంటే అమ్మవారు. ఈ బీబీ అనేది ఎందుకు పెట్టారంటే తురుష్క నాచియార్ అని, అది తమిళ ఆవిడ, అదే మన తురుష్కులకి సంబంధించిన ఆవిడ, సాయిబ్ ఆవిడ, లేకపోతే తురక ఆవిడ, ఇలా చెప్తారు. దాంతోపాటుగా ఈ పేరు ఏంటంటే మన ముస్లిమ్స్ మనం మామూలుగా చెప్పుకునే భాష. ఊళ్ళల్లో చెప్పుకునేటప్పుడు బూబు అంటారు, బూబమ్మ అంటే బీబీ అనమాట. బీబీని బూబమ్మగా మారుస్తారు, మన వైపు అంటారు కదా.
బొబమ్మ అంటారు. అవునవును, అవునండి.
అయితే మనకి రెండు ప్రత్యేకమైన గాథలు ఏం కనపడతాయంటే, శ్రీరంగంలో కూడా ఒక తురుష్క నాచియార్ ఉంది అమ్మవారు.
ఆహా,
సంవత్సరానికి ఒక్కరోజు ఆమెను సేవిస్తారు. స్వామివారు అక్కడికి వెళ్తారు తురుష్క నాచియార్ దగ్గరికి, ఏడాదికి ఒక్కరోజు.
శ్రీరంగంలో కూడా ఒక తురుష్క నాచియార్ ఉంది. ఇది కాకుండా మేల్కోటైలో ఇంకొక తురుష్క నాచియార్ ఉంది. ఈ మేల్కోటై దేవస్థానం గురించి చెప్పేటువంటి ప్రఖ్యాతమైన గాథే ఈ తురుష్క నాచియార్ కథ గురించి చెప్పబడుతుంది. ఆవిడ ఎట్లా వెంకటేశ్వర స్వామికి కూడా అంకితమైంది అనేది అయితే నేను ఎక్కడా చదవలేదు, నాకు దొరకల. ఇక్కడ కూడా చెప్పబడుతుంది ఇలాంటిది ఒక జరిగి ఉండొచ్చు. అయితే ఈ తురుష్కులని చెప్పబడే ఆవిడ పూర్తి ముస్లిం కాదని దూదేకుల వాళ్ళు అని చెప్తారు. అంటే తర్వాత కాలాల్లో మారిన వాళ్ళు అని ఏదో ఒక కథ నడుస్తూ ఉంటుంది. ఈ తిరునారాయణపురం అంటే మేల్కోటైలో తిరునారాయణ స్వామి దేవస్థానం ఉంది. ఆయన్ని సెల్వనారాయణ అంటారు. మహాద్భుత సౌందర్యవంతుడైన స్వామి. అక్కడ జరిగే వైరముడి ఉత్సవం ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఆయనకి ఎంత అందంగా ఉంటాడంటే చెప్పలేమన్నమాట. అయితే మాలిక్ కాఫర్ అనేటువంటి ఒక సైన్యాధ్యక్షుడు, అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర సైన్యాధ్యక్షుడుగా ఉన్న ఆయన ఈ విగ్రహాలు దేవాలయాలు కొల్లగొట్టి తీసుకుపోయాడు. మైసూరు చుట్టుపక్కల, మేల్కోట అంటే మైసూరు చుట్టుపక్కల కదా, కర్ణాటకలో ఈ దేవాలయాల్ని కొల్లగొట్టి తీసుకుపోయినప్పుడు సెల్వనారాయణ విగ్రహాన్ని కూడా అతను పట్టుకెళ్ళిపోయాడు.
అవునవును.
పట్టుకెళ్ళి తను కొల్లగొట్టుకొచ్చిన సంపదని ప్రదర్శిస్తే ఆ సంపదలో విగ్రహ స్వరూపంలో ఉన్న ఈ సెల్వనారాయణుణ్ణి ఈవిడ రాజకుమార్తె, అప్పుడున్న మాలిక్ కాఫర్ కూతురు అంటారు. కానీ మాలిక్ కాఫర్కి సంతానం లేదని కూడా కొన్ని గాథలు కనపడతాయి. ఆయన తృతీయ ప్రకృతి అని కూడా కొన్ని చోట్ల కనిపిస్తుంది. అవునో కాదో మనకు తెలియదు.
అదేలేండి.
ఇప్పుడు గూగుల్లో కనపడే వార్తలే ఇవి. మాలిక్ కాఫర్ కూతురు అంటారు, సుల్తాన్ కూతురు అని కూడా చెప్తారు. ఆమె పేరు సురతాని అనే పేరున్న అమ్మాయి ఆ విగ్రహాన్ని తీసుకుపోయింది తనతోటి. తీసుకెళ్ళి ఆ విగ్రహానికి స్నానం చేయించి చక్కగా అలంకారం చేసి వస్త్రాలు తొడిగి ఎలాగ అభిషేక సేవ స్వామివారికి ఎలా జరుగుతాయో అలాంటివి జరపటం మొదలుపెట్టింది. క్రమంగా ఆ విగ్రహంతో ప్రేమలో పడిపోయింది. ఆ విగ్రహం లేకుండా ఉండేదే కాదట. అయితే ఆ సమయంలో ఇది 12వ శతాబ్దం, 10-12 శతాబ్దాల మధ్యలో జరిగింది. భగవద్ రామానుజులు కొంతమంది శ్రీ వైష్ణవులతో కలిసి అక్కడికి ఢిల్లీ సుల్తాన్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి మా స్వామివారిని మాకు ఇచ్చేసేయమని, అదొక్కటి వారిని ఒక్కరిని ఇవ్వమని అడిగారట. అడిగితే ఆయన, ఇగో అవన్నీ తెచ్చినవన్నీ ఇక్కడ పడేసాము, మీకు కనపడితే తీసుకెళ్ళమంటే ఈయన యువతలే ఉన్నారట. అప్పుడు ఆయన సెల్వపిళ్ళై రా ఇంటికి వెళ్ళిపోదామని పిలిస్తే విగ్రహం నడిచి వచ్చిందని కథ చెప్తారు.
అబ్బా!
సెల్వపిళ్ళై అని పిలుస్తారు ఆయన. ఎంత అందంగా ఉంటాడంటే సెల్వనారాయణుడు జయ. తిరునారాయణపురం మేల్కోటలు అక్కడ నిలబడితే మనం ఆ సౌందర్యం తట్టుకోలేం మనం. అంత బాగుంటుంది విగ్రహం. ఎవరైనా మలిచిన స్వరూపానికి అట్లాంటి ఏమనాలి అప్రాకృత సౌందర్యం ఎలా వచ్చిందో అర్థం కాదు మనకి. మామూలుగా మనకు వెంకటేశ్వర స్వామి పరమాత్మత స్వరూపుడు ఆయనే ఇప్పుడు.
బా!
కానీ ఏంటి మనకు అంత పెద్ద విగ్రహము నేరుగా అట్లా ముఖంలోకి చూడగలిగే సత్తా చాలదు మనకి.
అవును.
దృష్టి నిలవదు జయ. మేము చూసాం చూసామని చెప్తారు, చాలా తప్పు, అది జరగదు అసలు అట్లా.
మనము ఆ అలంకరణ, ఈ తిరుమాలల తోమాలలు ఉంటాయి, వాటికి ఆ నామము, ఆ గడ్డం, వాటిలోకి వెళ్ళిపోయి స్వామివారి ఆ నిజ సౌందర్యాన్ని మనం బాగా చూడలేకపోతాం.
వాటిల్లోకి వెళ్ళిపోతాం. ఆయనే. అవును.
అభిషేక దర్శనాలు అప్పుడు కూడా దృష్టి పోతూ ఉంటుంది, బుద్ధి నిలబడదు.
అవునండి. అవును.
ఈ తిరునారాయణ స్వామి ఎదురుగుండా నిలబడితే ఉంటే ఇట్లా మనం ఎటు చూస్తే ఆయన మన వైపు చూసినట్టుంటాడు, కళ్ళు కదపనివ్వడు తన మీద నుంచి.
ఓ
బాగుంటాడో. ఆ స్వామివారి విగ్రహం నడిచి వచ్చింది, రామానుజుల ఒళ్ళో కూర్చున్నారట. ఆయన స్వరూప విగ్రహాన్ని తెచ్చేసుకున్నారు. తీసుకొస్తే ఎప్పుడైతే విగ్రహం తన దగ్గర నుంచి అంతఃపురంలో నుంచి నడిచొచ్చే, ఎందుకంటే ఈ సామాన్ల కొట్టులో లేదు విగ్రహం, సెల్వనారాయణుడు యువరాణి దగ్గర ఉన్నాడు, అంతఃపురంలో నుంచి నడిచొచ్చాడని చెప్తారు.
అదే యువరాణి పెట్టుకుంది కదా.
ఇప్పుడు మహత్యాలు జరగవు, మహిమలు జరగవు కలియుగంలో, వేదవ్యాసులే చెప్పారు అని చాలామంది పెద్దవాళ్ళు అంటారమ్మా. ఈ భగవద్ అనుభవం ఉంది చూడు, అది అనుభవిస్తే కానీ తెలీదు.
అంతే రమ్మగారు.
మహిమ జరగకపోవచ్చు, కానీ మనం అనుభవిస్తాం దాన్ని. ఇప్పుడు ఆయన వచ్చాడు అంటే ఎట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి జయ.
చూడండి వచ్చేస్తున్నాయి.
అందరికీ రావు, కొంతమందికి వస్తాయి.
అవును రమ్మగారు.
వచ్చుంటాడు, రామానుజులు పిలిచిన పిలుపుకి వచ్చుంటాడు.
అంతే.
ఆయన చాలా విశేషంగా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ చేశారు.
ఎక్కడ పెట్టారు మళ్ళీ?
సెలవు మేల్కోటైకి వచ్చేసారు.
అక్కడే.
తీసుకొచ్చేసాక ఈ యువరాణి ఎప్పుడైతే అంతఃపురంలో నుంచి స్వామివారు వెళ్ళిపోయాడో ఆ విగ్రహం కోసం ఈ వచ్చిన వాళ్ళ వెనక వెళ్ళే తీసుకుపోయి ఉంటారని అందరూ చెప్పేసరికి వాళ్ళ వెనకాల పడి వచ్చేసిందట ఆమె. మేల్కోటైలో తురుష్కనాచియార్కి వేరొక మందిరం ఉంది.
ఓహో, వచ్చేసి ఆవిడ ఇక్కడే ఉండిపోయారు.
ఆవిడ ఇక్కడే ఉండిపోయింది, వదిలి వెళ్ళలేకపోయింది.
ఓకే. బా.
ఆమె ఇక్కడే ఉంది, తిరునారాయణపురంలో ఉన్నది ఆమెకు ఒక చిన్న మందిరం. ఆమె కథ చెప్తారు ఒకటి. శ్రీరంగంలో ఉన్న అర్చావతారాన్ని కూడా అలాగే తీసుకుపోతే ఇది మన ఔరంగజేబు కూతురని, అల్లావుద్దీన్ ఖిల్జీ కూతురని, మాలిక్ కాఫర్ కూతురని ఇలా వేరు వేరు గాథలు చెప్తారు. కానీ అక్కడ శ్రీరంగంలో కూడా ఒక తురుష్కనాచియారు ఉన్నది, అక్కడ ఉంది. మనం శ్రీరంగం సేవాకాలాలు టీవీలలో చెప్తుంటారా, తురుష్కనాచియారు ఉందని, తుళుక్కనాచియారు అంటారు,
ఓ
ఉన్నది అక్కడ కూడా. ఇప్పుడు ఈ కథల్లో ఏదైనా నిజమై ఉండొచ్చు. ఒక్కసారి ఆ స్వరూపాన్ని కంటితో గనక చూస్తే ఎవరైనా గుండెని తీసుకెళ్ళి ఆయన పాదాల ముందు పెట్టేయాల్సిందే, అయిపోవటమే.
అంతే, దాసోహమే.
అలా అయిపోయి ఉండుండొచ్చు. ఆ బీబీ నాచియార్ అనే ఆవిడ కూడా, ఆ నాంచారమ్మ అనే ఆవిడ కూడా ఇలాగే జరిగి ఉండవచ్చు.
సో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకి ఎలాంటి కథనము
ఈ బీబీ నాంచారమ్మ అని చెప్తారు. ఒక ఆవిడ భగవంతుణ్ణి ప్రేమించి ఆయన కోసమే తన జీవితాన్ని త్యాగం చేసింది, వివాహం చేసుకోలేదు, స్వామివారిని సేవించేది. ఇప్పుడు తరిగొండ వెంగమాంబ గారి కథ చెప్పుకుంటాం కదా, అలాగే ఇట్లా ఒకటి ఒక 300-400 సంవత్సరాల క్రితం జరిగిందని చెప్తారు.
భగవంతుడే ఈ మతాన్ని విడిచిపెట్టాడు, అన్ని మతాలు ఒకటేనని అన్నాడు, బీబీ నాంచారని ఆయన చేదుకున్నాడు వెంకటేశ్వరుడు అని ఒక కథనం చెప్తుంటారు. పూర్వం రాసిన కవుల్లో కొంతమంది ఇలాంటి విషయాలు రాశారు, వచ్చినాయి.
ప్రస్తావన తెచ్చారు.
కాకపోతే ఈ మన అన్నమాచార్యుల వారు రాసిన దాంట్లో ఎన్నో సేవల గురించి చెప్పారు, కానీ ఈవిడ పేరు ఆయన చెప్పాల. అంటే వారి తర్వాత జరుగుండవచ్చు, అన్నమాచార్యుల కాలం నాటిది అయ్యుండకపోవచ్చు, దాని తర్వాత జరుగుండొచ్చు.
అదేలే.
ఇలా జరిగితే ఉండొచ్చు, మనం చెప్పలేకపోతాం. కానీ ఈ బీబీ నాంచారు అన్న మాటను మనం తలుచుకుంటే నీకు భగవంతుడికి లోబడటానికి, భగవద్ వైభవాన్ని మనం చవి చూడ్డానికి కానీ, భగవద్ విలాసానికి మనం మన మనసు చిక్కటం కానీ, దానికి మతాలు కులాలు ఏమి అడ్డం రావమ్మా.
అస్సలు
అది ఏది అడ్డం రాదని చెప్పటానికే ఈ గాథలు ప్రత్యేకంగా చెప్తారేమో అనుకుంటాను నేను. కానీ ఇక్కడ ఈవిడికి ఏదైనా పూజ చేస్తున్నట్టు అట్లా అయితే మనకి కనపడదు, మనకు కనిపించదు, పెద్దగా చూడం.
100%. విగ్రహ రూపం కూడా మనం ఎక్కడ చూడం కదా రమగారు.
కథ ఒక అలా వెనకాల నడుస్తూ ఉంటుంది తప్పిస్తే ప్రత్యేకంగా ఇది ఆవిడ ఇల్లని, ఇది గుడని, మరి తిరుపతి ప్రాంతవాసులకి ఏమైనా తెలిసేమో, మనలాగా బయట నుంచి వెళ్ళే వాళ్ళకైతే తెలీదు. ఊరికే ఇలాంటి ఒక గాథ.
ఇప్పుడు మంగాపురం వింటాం మనం కదా రమ్మగారు, ఖచ్చితంగా.
శ్రీనివాస మంగాపురం ఉంది, అలివేలు మంగాపురం ఉంది, అమ్మవారు ఉంది.
అలివేలు మంగాపురం ఉంది.
రాత్రిపూట స్వామివారు దిగొస్తాడని పవళింపు సేవామంగానే ఆయన కొండ దిగి పద్మావతి దేవి దగ్గరికి వస్తాడు. ఇలా గాథలు చెప్పుకుంటాం, ఆమె కిందే ఉంటుందని.
అవును
కానీ ఇది మనకి ఏమంటారు, పుస్తకబద్ధంగా కావ్యాల్లోనూ కథల్లోనూ కనపడేదే తప్పిస్తే మనకి వివరంగా తెలియదు కదా.
అవును అవును.
ఈ బీబీ నాంచారమ్మ కథ కూడా అంతే, అలాగే కనిపిస్తుంది. కానీ మనం తిరునారాయణపురంలో అది మేల్కోటైలో, తర్వాత ఏమో ఇక్కడ కూడా శ్రీరంగంలో కూడా ఇది ఖచ్చితంగా మనకి కనిపిస్తుంది అన్నమాట.
శ్రీరంగంలో.
బీబీ నాంచారమ్మ అంటే ఇప్పుడు మతాల వ్యవస్థ కాదు, మనిషి భగవంతుడు, ఆత్మ పరమాత్మ, జీవాత్మ పరమాత్మ అంతే.
అంతే. ఇవి మనం పెట్టుకున్నాయి కదా.
ఇప్పుడు ఇవి రెండు కదా ప్రధానమైనవి ఏమిటి, అవి రెండు.
అంతే రమ్మగారు,
మిగిలిన వ్యవహారం అంతా పైకున్న షెల్ అంతా ఈ కుండ పెంకులన్నీ మనం ఏర్పరచుకున్నవి కదా కదా.
అంతే
అది ఇలా ఆలోచిస్తే ఈ కథలన్నీ నిజమే జరిగే ఉండవచ్చని అనిపిస్తుంది.
అంతే రమ్మగారు. నమస్తే అండి.
నమస్తే.